Welcome to James Bond 007 TV. ఈ వీడియో వైరల్ అయినా కాకపోయినా, రీచ్ అయినా రీచ్ అవ్వకపోయినా, మంచు విష్ణు రిలీజ్ చేసిన కన్నప్ప సినిమాలోని ఆ ఫస్ట్ లిరికల్ సింగిల్కి ఫిదా అయిపోయి చేస్తున్న వీడియో ఇది. పరమశివుడి పాత్ర ఎవరిదో తెలీదు, దాంట్లో కన్నప్ప భక్తుడిగా చేశాడు. కానీ the best performance. ఆ కొరియోగ్రఫీ ఏదైతే ఉందో the dance legend Prabhudeva గారు ప్రాణం పెట్టి తీశారు. ఆ విజువల్స్ చూసుకుంటే దాంట్లో ఉన్న మైనస్ పాయింట్ అంతా ఏంటంటే అదేదో స్విట్జర్లాండ్లోనే ఎక్కడో అక్కడి ఫారెస్ట్లో చేశారు, అక్కడ రివర్స్ దగ్గర ఓషన్ దగ్గర అక్కడెక్కడో చేశారు. ఇక్కడ చేసి ఉంటే బాగుండు అని చాలామంది అంటున్నారు. ఏమో సినిమాలో ఏముందో, ఆ స్క్రీన్ ప్లే ఎలా ఉందో చూసే వరకు మనం చెప్పలేం. సినిమాకి సంబంధించిన ట్రైలర్ రిలీజ్ చేసినప్పుడు అన్నీ తప్పులే వెతికిన జనం ఈరోజు రిలీజ్ చేశాక, ఈ సాంగ్ రిలీజ్ చేశాక ఆ కామెంట్స్ చూసి ఫిదా అయిపోతున్నారు. ఫిదా అనే మాటకు అర్థం ఏంటో తెలియదు కానీ ఒక్క నెగిటివ్ కామెంట్ లేదు. మంచు విష్ణు పర్ఫార్మెన్స్ ఇలా ఉందా ఏంటి, ఈ పాట ఏంటి? స్టీఫెన్ డెస్సీయో ఏదో పేరుంది, ఆ మ్యూజిక్ డైరెక్టర్ పేరు Stephen Dessy, Hollywood music director, Japan నుంచి కెమెరామెను, బాలీవుడ్ నుంచి ముఖేష్ కుమార్ సింగ్ అనే డైరెక్టరు, ప్రొడ్యూసర్ మోహన్ బాబు గారు, 24 ఫ్రేమ్స్, లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్. ఈ పాట మాత్రం ఖచ్చితంగా దయచేసి పిల్లలు పెద్దలు అందరూ ఒక్కసారి చూడండి. గూస్ బంప్స్ రాకపోతే అప్పుడు అడగండి. మంచు విష్ణు కన్నప్ప రిలీజ్ చేసిన ఈ పాటని తప్పకుండా ఒక్కసారి వినండి, మీ మనసు చలించిపోతుంది. నా ఇన్స్టాగ్రామ్లో మంచు విష్ణు ఉన్నాడు. ఏదో పెట్టాడు, ఏంటో చూద్దాం అబ్బా బకాసం పంతులని క్లిక్ చేశా. సాంగ్ లింక్ ఉంది, ఓపెన్ చేశా. అయిపోయేంత వరకు నేను రెప్ప కొట్టలేదు. అయిపోయేంత వరకు, సాంగ్ అయిపోయేంత వరకు నేను చూస్తూనే ఉన్నా. వన్ మ్యాన్ షో, సాంగ్ మొత్తం one man show. Amazing, ultimate, the best performance. Please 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 తప్పకుండా శివభక్తులు కానీ ఎవరైనా సరే చూడొచ్చు. ఆ విజువల్స్, ఆ శివలింగము అల్టిమేట్ ఉంది సాంగ్ అయితే. ఎస్, నా ఒపీనియన్ మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.